చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సార్, Pawan Kalyan వ్యాఖ్యలను ఎలా చూడాలి? ఒకప్పుడు అడవుల్ని కాపాడేవాడు హీరో అయితే ఇప్పుడు అడవులను నాశనం చేసేవాడే హీరో అంటూ కూడా ఆయన పుష్ప సినిమాను ఉద్దేశించే కామెంట్స్ చేశారని సోషల్ మీడియాలో గుప్పమంటున్న పరిస్థితి ఎలా చూడాలి?
మన అనవసరంగా దాన్ని పుష్పకి అంటించి మాట. Pawan Kalyan as a minister పర్యావరణ మంత్రిగా దాన్ని కాపాడాలని మాట్లాడారు. 40 ఏళ్ల క్రితం హీరోల విషయం మాట్లాడారు. ఈ ఇప్పుడు ఈ మాట్లాడితే ఆయన పుష్పాన్ని గురించి మాట్లాడారు ఎందుకు అనుకోవాలి? అన్నదమ్ముల సవాళ్ళు అడవులు నరికే బ్రిడ్జిలు వేశారు. మా మృగరాజు అడవులు మొత్తం నరికి బ్రిడ్జ్ చేసి షూటింగ్ చేసి మళ్ళీ రెండో షెడ్యూల్లో మళ్ళీ ఇంకో చోట అదే బ్రిడ్జ్ చేసి చేశారు. సో అప్పుడన్నీ అడవులు నరకటమే. సో ఆయన ఇన్ జనరల్ చెప్పాడు, ఒక పర్టికులర్ గా మనం అన్వయించి దాన్ని ఏదో క్రోని పాయింట్ క్రియేట్ చేయడం తప్పితే ఆయన ఉద్దేశం, నా ఉద్దేశం చెప్పి యాజ్ అ మినిస్టర్ ఒక పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత, సినిమా హీరోగా ఆ పని చేయలేకపోయినా రాజకీయంగా ఇచ్చేసే అవకాశం నాకు దక్కింది అని అన్నారు. ఆ పర్యావరణం ఈ అడవులు నరకటం అనేది ఇవాళ పుష్ప ఫస్ట్ కాదు, లాస్ట్ కాదు. గతంలో నుంచి వీరప్పన్ గారు, తమిళ బందిపోటు భీమన్ల గారు ఎన్నో సినిమాలు ఈ అడవులు నరకటాలు, వాటిలో బంధువులుగా ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కనుక అన్నిటికీ సంబంధించి ఈ 40 ఏళ్ళు దీంట్లో దాని మీద ఒక చట్టము రూల్ లేదు కనుక సెన్సార్లో దాని మీద మాట్లాడారు. అంతే ఇన్ జనరల్ అందరినీ కలిపి మాట్లాడినట్టే. ఆయన మాట్లాడిన దాంట్లో ఒక మీకు మరి ఒక అర్జున్ కనపడుతున్నాడేమో, నాకు అర్జున్ కనపడుతున్నాడు, సారథి స్టూడియోస్ వాళ్ళు తీసిన ఇద్దరు అసాధ్యులే కనపడుతుంది, జీవీకే ప్రొడక్షన్ వాళ్ళు తీసిన బందిపోటు భీమన్న కనపడుతుంది, మా అన్నయ్య కజిన్ బ్రదరు దేవి ప్రసాద్ తీసిన మృగరాజు కనపడుతుంది, అడవి దొంగ కనపడుతుంది. చాలా అనేక సినిమాలు ఇలా ఉన్నాయి. అవి గతంలో చేస్తా ఉన్నారు. ఎందుకంటే చట్టంలో దానికి సెన్సార్ బోర్డులో దానికి ఒక నియంత్రణ లేదు కనుక అది జరుగుతుంది. ఇప్పుడు ఈయన అది తీసుకురావాలి, సినిమా వాడిగా నేను చేయలేరు, ఎవరు చేయలేకపోయారు కనుక నేను ఒక మంత్రిగా దాన్ని చేయాలని చూస్తున్నాను అని చెప్పన్నారు. దాన్ని అలా జనరల్ గా తీసుకోవాలి. మనం పర్టికులర్ గా ఒకళ్ళు ఐడెంటిఫై చేసి చెప్పినట్టు దాన్ని ఏదో మనం Pawan Kalyan చెప్పిన ఒక మంచి విషయంలో దాన్ని వక్రీకరించి వంకర చేసి అసలు విషయాన్ని పక్కన పోయే దారిలో ఇలాంటి ట్వీట్ తప్పు. ఆయన చెప్పింది ఒక నిజమైన.
అంటే ముఖ్యంగా కొంత మెగా ఫ్యామిలీ వర్సెస్ అల్లు ఫ్యామిలీగా ఉంది అని ఈ మధ్య ఎక్కువగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే మొన్న ఏపీ ఎన్నికల్లో కూడా అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్కి మద్దతు తెలపడం, ఆ తర్వాత కొంత మెగా అభిమానులు అలాగే అల్లు అభిమానులుగా విడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
ఈ సందర్భంలో ఒకరికొకరు విమర్శలు చేసుకున్న పరిస్థితి ఉంది.
లేదండి, అది మీరు మీడియా దాన్ని పెంచుతున్నారు తప్పితే ఆ రోజే పవన్ ఎప్పుడైతే జరిగిందో తనేమో తను చెప్పేశాడు అర్జును, నా మిత్రుడి కోసం వెళ్ళాను, నేను ఏ పార్టీకి సంబంధం లేదు, మిత్రుడు మీద స్నేహం ధర్మం కోసం వెళ్ళాను అన్నాడు. నాగబాబు దాని మీద ట్వీట్ చేశారు, చిరంజీవి గారు స్పందించి చిరంజీవి గారు కోపడ్డారు, ఏం చేశారు, ఇమీడియట్ గా ట్వీట్ రిటర్న్ తీసేసుకున్నాడు ఆయన నాగబాబు. సో అక్కడితో సమస్య పోయింది. ఊన్నే అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు మీడియా ఊన్నే కెలికి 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 వాడు ఏం ఆ కుటుంబంలో విభేదాలు అనే మాట వాస్తవం. ఎందుకంటే అరవింద్ గారు లేకుండా మెగా ఫ్యామిలీ లేదు, చిరంజీవి గారు లేకుండా మిగతా హీరోలు లేరు. కనుక అది అవినాభావ బంధం. మెగాస్టార్ అవటానికి ముందే అరవింద్ వెన్నెముకగాను ఒక స్ట్రాటజిస్ట్ గాను ఆయన కెరియర్కి, మెగాస్టార్ కెరియర్కి ఉపయోగపడిన వాడు, నిలబడిన వాడు, ఎక్కడికక్కడ సందర్భాన్ని బట్టి ఆయన ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కడానికి వ్యూహాలు పనిన వాడు, మీద పక్కన ఉన్న వెన్నెముక అరవింద్. అరవింద్ను చిరంజీవి గారు కుటుంబం, అరవింద్ గారి కుటుంబం ఏదో కొట్టుకుంటారు తిట్టుకుంటారు అనుకుంటే ఊహ, ఏదో చిన్న చిన్న మిస్ అవుతుంది సర్దుకుంటారు. తెలియని వాళ్ళకి తెలియక మాట్లాడచ్చు. కానీ అరవింద్ గారు ఏంటి, చిరంజీవి గారు ఈ మెగాస్టార్ అవటానికి ఆ మూల పురుషుల్లో ఆ వెనకాల కృషి చేసి వ్యూహాలు పన్నిన వెన్నెముకలాగా నిలబడి ఒక్కొక్క మెట్టు ఆయన ఎక్కటానికి దోహదపడి వ్యూహాలు పన్నిన వ్యక్తి ఎవరు అని అంటే చిన్నప్పటి నుంచి చూస్తున్న మాకు తెలుసు. అరవింద్ అనే వ్యక్తి ఒక పెద్ద వెన్నెముక, ఒక పక్క బలం, ఆయన ఉండటమే ఆ మెగాస్టారు. ఇప్పుడు ఆయన మెగాస్టార్ అయినాక ఆయన మిగతా సభ్యులు మెగా ఫ్యామిలీ అయ్యారు. కనుక ఇక్కడ వాళ్ళిద్దరిని విడదీసి చూడలేము, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు చూడలేము. అది చూస్తే తెలియక అవివేకంగా మాట్లాడే మాటలు తప్పితే వాళ్ళిద్దరూ ఒకరికొకళ్ళు నిలబడ్డారు. ఆయన చిరంజీవి గారు ఇండస్ట్రీకి రావడానికి ముందే అరవింద్ గారు ఒక ప్రొడ్యూసరు, ఒక మహా అల్లు రామలింగయ్య గారు కొడుకు కనుక ఆయన ఆ ఇండస్ట్రీ మెళుకువలు తెలిసిన వాడు కనుక ఆ చిరంజీవి గారు మెట్టు మెట్టు పైకి ఎక్కడానికి ఆయన మేధాశక్తి, ఆయన అనుభవం ఉపయోగించి ఆయన వెన్నెముకగా నిలబడి ఆ స్టార్డమ్ను పెంచుకుంటూ కాపాడుకుంటూ తీసుకెళ్ళే ఉన్నాడు ఆయన వెనకాల. కనుక ఆయన లేనిదే అరవింద్ గారు చిరంజీవి గారు లేరు, చిరంజీవి గారు లేనిదే మిగతా ఫ్యామిలీ లేదు. కనుక అదంతా మధ్యలో ఏదో చిన్న
కాగా నిజానికి మనకి గత ఎన్నికల్లో చూసుకుంటే ఎప్పుడైతే అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు పలికారో అప్పటి నుంచి కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవం కాదంటారా?
వాస్తవం అది కరెక్ట్ గా కాదు, అది కరెక్ట్ కాదు అంటే ఒక్క నిమిషం మీరు చెప్పి ఇదే మాట చెప్తారు, నేను చెప్తా కరెక్ట్ మాట.
అప్పుడు నాగబాబు కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
ఒక మాట ఏంటంటే అమితాబ్ బచ్చను కాంగ్రెస్ ఎంపీగా ఉండి మోడీ గారు ఎంపీ సీట్ అయిపోయినాక మోడీ గారు వైబ్రెంట్ గుజరాత్కి ఆయన అంబాసిడర్గా ఉండమని అడిగారు. ఆయన ఇమ్మీడియట్ గా ఆమోదించి వైబ్రెంట్ గుజరాత్ గా మోడీ గారికి సపోర్ట్ గా వైబ్రెంట్ చేశాడు. అదే టైంలో జయా బచ్చన్ పార్లమెంట్ లో మోడీ గారిని విమర్శిస్తూ కాంగ్రెస్ ఎంపీగా మాట్లాడింది. అప్పుడు ఇలాగే అడిగారు, అమితాబ్ బచ్చన్ గారిని, ఏమంటే మీరేమో ఇక్కడ వైబ్రెంట్ గుజరాత్ అని మోడీ గారికి సపోర్ట్ గా ఈ అంబాసిడర్ గా పనిచేస్తున్నారు, అక్కడ మీ వైఫ్ ఏమో అలా చేస్తే, అప్పుడు ఆయన ఏమన్నా అంటే, ఇది ఆ అమ్మాయి ఆ పార్టీ ఎంపీ కనుక ఆ పార్టీ తరపున మాట్లాడు, ఇక్కడ నాకు వైబ్రెంట్ గుజరాత్కి నన్ను చేయమని అడిగారు, విషయం చూశాను, నాకు చాలా బాగా నచ్చింది, హృదయానికి నచ్చింది, నేను చేస్తున్నా, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి ఇందులో. అందుకని నేను ఇప్పుడు నా వైఫ్కి విడాకులు ఇవ్వమంటారా లేకపోతే వైఫ్ నాకు విడాకులు ఇవ్వమంటారా? What is that your talking? Individuals ఎవరు ఒపీనియన్స్ వాళ్ళు ఉంటాయి. ఆవిడ వచ్చేసి అలా సింపుల్ గా ఆయన పక్కన పెట్టేశారు. That is ఒక విధానం, ఒక అభిప్రాయం. అతనికి తన స్నేహితుడికి ధర్మం, స్నేహితుడు వాళ్ళ ఫ్యామిలీ 30 ఏళ్ళుగా అతనును అర్జున్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈ రెండు కుటుంబాలు వెళ్తూ ఉంటాయి, ఇలా ఎక్కడికి విహారయాత్రకి వెళ్ళినా. సో అంత స్నేహం ఉంది. మాట ఇచ్చాడు, మాట కట్టుబడి వెళ్ళాడు, అది కూడా చెప్పాడు.
రైట్. శ్రవణ్ కుమార్ గారు, మీరు ఎలా చూస్తారు Pawan Kalyan కామెంట్స్ని అల్లు అర్జున్కి అంటకట్టడం కరెక్ట్ కాదు?
మాట కట్టుబడి వెళ్ళాడు, ఒక నిమిషం, మాట కట్టుబడి వెళ్ళాడు, అది కూడా చెప్పాడు.
రైట్ రైట్
మాట కట్టుబడి వెళ్ళాను అని చెప్పాడు. నాకు ఏ పార్టీకి సంబంధం లేదు, నేను ఏ పార్టీ మనిషిని కాదు, కేవలం స్నేహ ధర్మానికి వెళ్ళాను అన్నాడు. We have to appreciate that.
okay.
ఒక పొజిషన్ లో ఉండి స్నేహానికి కట్టుబడి ఒక మాట కట్టుబడి వెళ్ళాడు అన్నదానికి అప్రిషియేట్ చేయాలి. అది తొందరపడి నాగబాబు గారు అన్నారు, చిరంజీవి గారు అది అర్థం చేసుకుని మందలించినట్టు ఉన్నారు, ఇంపార్టెంట్ తీసేశారు, అక్కడితో అయిపోయింది. మళ్ళీ మళ్ళీ మీడియా దాన్ని కెలికి కెలికి అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు ఇంకా చేయకండి దయచేసి.
అంటే మీరు చెప్పినట్టు చిరంజీవి గారు చెప్పబట్టి నాగబాబు గారు ట్వీట్ అయితే తీశారు, కానీ అభిమానుల్లో ఒక రకమైన బాధ అయితే ఉంది కదా, లేదంటారా?
సరే, అభిమానులు రెండు రకాలండి. అభిమానులు రెండు రకాలు, ఫ్యాన్స్ వేరు, అభిమానులు వేరు. ఫ్యాన్స్ అనేవాళ్ళు ఫెనటిక్స్, ఫెనటిక్స్ అనేవాళ్ళు ఫ్యాన్స్ అనే మాట ఫెనటిక్స్ నుంచి వచ్చింది. ఫెనటిక్స్ అంటే మూర్ఖులు, ఆ మూర్ఖుల నుంచి వచ్చే వర్గం ఒక ఫ్యాన్స్ అయితే, అభిమానులు అనేవాళ్ళు ఇంకో వర్గం ఉన్నారు.
అంటే రాజకీయ పార్టీగా ఉంది, కార్యకర్తలు పర్టికులర్గా.
ఫ్యాన్స్ రెండు రకాలు. ఈ అభిమానులు ఎవరు ఈ మాటలు చేయరా, అభిమానులు ఎవరు ఈ చెయ్యరు. ఈ అభిమానులు అంటే హీరో యొక్క చేస్తున్న పనులని వాటిని ప్రజల ముందు తీసుకెళ్లి వాళ్ళకి మంచి చేస్తే ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టాడు, దాన్ని తీసుకెళ్లి ఇంకా చేయటం, అలాంటి మంచి కార్యక్రమాలకి support చేస్తూ వెళ్ళటం వాళ్ళు అభిమానులు.
Right
వీళ్ళు ఫెనటిక్స్ అనే మూర్ఖులు, వీళ్ళు ఇలాగ వాగుతాడు, ఆ మాటలు పట్టుకుని వాళ్ళేదో మేధావుల్లాగా ఫ్యాన్స్ మాట్లాడే మూర్ఖపు మాటలు పట్టుకుని మనం ఏలాడి అనవసరపు అగ్నికి ఆజ్యం పోయక్కర్లేదు. ఆ కుటుంబం విడిపోవటం వల్ల మీకు లాభం లేదు, నాకు లాభం లేదు కదా.
right
ఆ కుటుంబం విడిపోవటం ఎవరికి ప్రయోజనం లేదు. ఎందుకు అది వాడు అయిపోయింది, చల్తా హై గాడి. ఇవాళ అతను ఏదో ఒక మాట అంటే, Pawan Kalyan ఏదో అంటే అది ఎందుకు మీరు ఇటు డైవర్ట్ చేస్తారు? దయచేసి I'm very sorry. ఆయన ఇన్ జనరల్ మాట్లాడాడు, చదవండి ఒకసారి ట్వీట్ మొత్తం చూడండి.
right right
ఇన్ General చేసి 40 ఏళ్ల క్రితం వేరు, ఈ మధ్య కాలంలో 40 ఏళ్ల క్రితంలో నుంచి అనేక సినిమాలు ఉన్నాయి.
right.
ఏదేమైనా సోషల్ మీడియాలో అయితే ఈ రెండు కుటుంబాలకి మధ్య కొంత గొడవ ఉందనే మాట సోషల్ మీడియాతో బాగా ఇదవుతుంది.
సోషల్ మీడియా ఏముందండి, ఆ సోషల్ మీడియాలో ఒక నిమిషం, సోషల్ మీడియా అన్నారు.
రైట్ చిట్టిబాబు గారు, మనం ఇంకా మాట్లాడదామండి శ్రవణ్ కుమార్ గారి విషయం. రైట్
సోషల్ మీడియాలో కమెంట్ పెట్టేవాడు అడ్రస్ ఉండదు, ఏముండదు, వాడు ఏం పెడతారో తెలీదు. అబ్బా అమ్మ వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య పుట్టిన సన్నాసులు పెట్టి కమెంట్ల ఆ సోషల్ మీడియాలో అది.
రైట్.